రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి బిగ్ సైజులతో ఉన్నటువంటి ఒంగోలు జాతి పలపల వరుసలో కానీ ఈ వారంలో టాప్ క్వాలిటీ అయినటువంటి ఒంగోలు జాతి కోడెలను అయితే మనం ఇక్కడ ఒంగోలు కాటన్ అయితే వీడియోలో చూస్తున్నాం. ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కోడెలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు. ఇవేనా కాడి ఏనా పళ్ళు అంటారా?
పని చేయలేదు.
రెండు కూడా పళ్ళ పళ్ళ వరుసలో ఉన్నాయనా?
రెండు
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి ఎనభై.
One lakh eighty thousand price. మరి లక్ష ఎనభై వేలకు ప్రస్తుతం కాడి పైన రేటు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోలికల్ సి బెలగల్.
కోల్కల్ వాసిస్తులు, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. సాగినాయంటారా? ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయా?
సాయినా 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 రైతులకు.
మీరు రైతులనే వ్యాపారమా? మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు రెండు సున్నాలు ముప్పై ఎనిమిది నలభై రెండు.
అరవై మూడు రెండు సున్నాలు ముప్పై ఎనిమిది నలభై రెండు లాస్ట్ ఇరవై ఒకటి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతం దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడవచ్చు. మరి నెంబర్ అయితే ఉంది. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎదురు సంత. Thanks for watching. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.